Stay tuned to D News channel to get more updates of Kadiri.
Kadiri MLA Kandikunta Venkataprasad press meet పెట్టి ఆయన మాట్లాడిన భాష ఆయన క్యారెక్టర్కి, ఆయన సంస్కృతికి అద్దం పడతా ఉంది. మేము నిన్న ప్రెస్ మీట్ పెట్టాం. దాంట్లో మేము మాట్లాడిన భాష, ఆయన మాట్లాడిన భాష ఈరోజు కదిరి నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరూ చూడాలని కూడా నేను కదిరి నియోజకవర్గ ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవరు ఏం భాష మాట్లాడినారు, ఏ పార్టీ ఎలా మాట్లాడాలని వాళ్ళకు సంస్కారము, సంస్కృతి నేర్పిస్తా ఉందనేది కూడా ఈ కదిరి నియోజకవర్గ ప్రజలకు నేను చూడాలని కూడా వాళ్ళని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ఏదో 3.5 ఏండ్ల తరపున తర్వాత తెలుగుదేశం పార్టీ మళ్ళీ గెలుస్తుంది, ఏమి ఇది ఛాలెంజ్ అని విసిరారు. ఎస్, మేము ఆ ఛాలెంజ్కి మేము స్వీకరిస్తున్నాం.
మక్బూలన్న నాయకత్వం! మక్బూలన్న నాయకత్వం!
నేను మీకు ఒక ఛాలెంజ్ విసురుతున్నాను. 3.5 ఏళ్ల తర్వాత ఎందుకు? ఈ రోజు మీరు సూపర్ 6, సూపర్ హిట్ అంటున్నారు. ఇప్పుడే మీరు కదిరికి రిజైన్ చేయండి, వచ్చేయండి, కదిరిలో మళ్ళీ ఎలక్షన్ పెడదాం. ఇదే మీకు వచ్చి శాంపుల్. ఈ రాష్ట్రంలో కదిరి నుంచే శాంపుల్ వచ్చి ఎలక్షన్ చేద్దాం. మీరు పాలపక్షంలో ఉన్నారు, మేము ప్రతిపక్షంలో ఉన్నాం. ఈ ఎలక్షన్తోనే తేలిపోని ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఈ రాష్ట్రంలో సూపర్ 6 అమలైతా ఉందా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎట్లుందనేది ఇది నిదర్శన పడుతుంది. మేము రెడీ ఉన్నాం ఎలక్షన్కి వచ్చేకి, మీరు కానీ వచ్చేయండి రిజైన్ చేసి.